దేవరాజసేవ్యమానపావనాంఘ్రిపంకజం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగివృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటిభాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠం ఈప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారువిగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోకవిగ్రహం వినిక్వనన్మనోజ్ఞహేమకింకినీలసత్కటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మమార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణశేషపాశశోభితాంగమండలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలదంష్ట్రమోక్షణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అట్టహాసభిన్నపద్మజాండకోశసంతతిం దృష్టిపాతనష్టపాపజాలముగ్రనాశనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికందరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసలోకపుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
కాలభైరవాష్టకం పఠంతి యే మనోహరం జ్ఞానముక్తిసాధనం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహదైన్యలోభకోపతాపనాశనం ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం. ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం.
ఇది రాసిన వారు ఆది శంకరాచార్యులు వారండి. ఇప్పుడు దీనికి అర్థం చెప్తాను. కాలభైరవ, కాల అంటే సమయం, భైరవ అంటే భయాన్ని నాశనం చేసేవాడు లేదా భయానికి అతీతుడు. ఈ స్తోత్రం యొక్క ముఖ్యమైన అర్థం, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా మనస్సు క్రమశిక్షణతో ధైర్యంగా మారుతుంది. అంతేకాకుండా జీవితంలో సానుకూలత పెరుగుతుంది. కాలభైరవాష్టకం యొక్క అర్థం చెబుతాను. మొదటిది దేవరాజు అంటే దేవతలకి రాజు ఇంద్రుడు. సేవ్యమాన అంటే పూజించబడే. పావనాంగ్రి పంకజం పవిత్ర పాదపద్మాలు కలవాడు. వ్యాలయజ్ఞ పాముని యజ్ఞోపవీతంగా ధరించేవాడు. సూత్రమిందు శేఖరం, శేఖరం అంటే చంద్రశేఖరుడు, తల మీద చంద్రవంక కలవాడు. కృపాకరం అత్యంత కరుణగలవాడు. నారదాది యోగివృద్ధ వందితం నారదుడు మొదలైన యోగుల చేత తలచుకునేవాడు. దిగంబరుడు బట్టలు ధరించని కాశికాపురాదినాథ కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవం భజే కాలభైరవుడికి నమస్కారం. ఇంద్రుడి చేత పూజించబడే పవిత్ర పాదపద్మాలు కలవాడు, పామును యజ్ఞోపవీతంగా ధరించేవాడు, తల మీద చంద్రవంక కలవాడు, అత్యంత కరుణ గలవాడు, నారదుడు మొదలైన యోగుల చేత తలచుకునేవాడు, దిగంబరుడు అయిన కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడికి నమస్కారం. రెండవది భానుకోటి భాస్వరం. భాను అంటే సూర్యుడు, కోటి సూర్యుల తేజస్సు కలవాడు. భవాబ్ది తారకం పరం జనన మరణ చక్రం నుంచి దాటించి మోక్షాన్ని ఇచ్చేవాడు. నీలకంఠ నల్లని కంఠం కలవాడు, కోరిన కోర్కెలు తీర్చేవాడు. మూడు కన్నుల కలవాడు అయిన కాశీక్షేత్ర పాలకుడి కాలభైరవుడికి నమస్కారం. మూడవది శూలటంక పాశదండ పాణిమాది కారణం. ఆదిదేవుడు అయిన కాలభైరవుడు త్రిశూలాన్ని, ఖట్వాయుద్ధాన్ని, వరుణపాశాన్ని, దండాన్ని ధరించినవాడు.
శ్యామకాయ మాదిదేవమక్షరం నిరామయం, నల్లని శరీరం కలవాడు, నాశనము లేనివాడు, ఎన్నటికీ తరగనివాడు. భీమ విక్రమం ప్రభుం విచిత్ర తాండవం ప్రియం, భయంకరమైన పరాక్రమం కలవాడు, వింత తాండవం చేసేవాడు అయిన కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడికి నమస్కారం. నాలుగవది భుక్తిముక్తిదాయకం, అంటే ఇహలోక సౌఖ్యాలను మోక్షాన్ని ఇచ్చేవాడు. ప్రశస్త చారు విగ్రహం, గొప్ప అందమైన ఆకారం కలవాడు. భక్తవత్సలం స్థితం, భక్తులను బిడ్డలుగా చూసుకునేవాడు, స్థిరంగా నిలిచినవాడు. సమస్తలోక విగ్రహం, లోకాలన్నిటినీ నియంత్రించేవాడు. ఇంపైన ధ్వనులు చేసే మువ్వల వడ్డానమును ధరించినవాడు అయిన కాశీక్షేత్రపాలకుడు కాలభైరవుడికి నమస్కారం. ఐదవది ధర్మసేతు పాలకం త్వధర్మ మార్గ నాశనం, ధర్మ మార్గాన్ని కాపాడుతూ అధర్మపరులను నాశనం చేసేవాడు. కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం, కర్మబంధాలను నశింపజేస్తూ మంచి శుభాలను అందించేవాడు. స్వర్ణవర్ణకేశ పాశశోభితాంగ మండలం, బంగారు రంగు పా శరీరముపై పాములనే తాళ్లుగా ధరించినవాడు అయిన కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడికి నమస్కారం. ఆరవది రత్నపాదుకా ప్రభాభిరామ పాదయుగ్మకం, రత్నాలు లాంటి పాదరక్షల వెలుగు వల్ల అందమైన పాదాలు కలవాడు. నిత్యమద్వితీయ మిష్టదైవతం నిరంజనం, నిత్యుడు అద్వితీయుడు, అందరికీ ఇష్టదేవుడుగా ఉండేవాడు, మచ్చలేనివాడు. మృత్యుదర్పనాశనం, మృత్యుదేవత గర్వాన్ని నశింపజేసేవాడు, ఆ దేవత భయంకరమైన కోరల నుండి విడిపించేవాడు అయిన కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడికి నమస్కారం. దృష్టిపాత నష్టపాప జాలముగ్ర శాసనం, తన కనుచూపుతోనే పాపాలను నశింపజేసేవాడు, కఠినంగా క్రమశిక్షణ చేసేవాడు. ఏడవది అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతితం, బ్రహ్మాండాల సమూహాన్ని తన అట్టహాసంతో పీల్చివేసే ప్రళయకారకుడు. మహిమ మొదలైన ఎనిమిది సిద్ధులను అందించేవాడు, పుర్రెల దండ ధరించేవాడు అయిన కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడికి నమస్కారం.
ఇక ఎనిమిదవది భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం. భూతాల సైన్యానికి నాయకుడైనవాడు, లోకమంతా వ్యాపించే కీర్తిని కలిగించేవాడు. కాశీవాస లోకపుణ్య పాపశోధకం విభుం. కాశీ కాశీలో స్థిరపడే లోకుల పాపపుణ్యాలను శోధిస్తూ వాళ్లకు తగిన పుణ్యఫలాన్ని అందించేవాడు. నీతి మార్గ కోవిదం పురాతనం జగత్పతిం. నీతి మార్గమును ఎరిగిన పండితుడు, అత్యంత ప్రాచీనుడు, లోకాలన్నిటికీ అధిపతి అయిన కాశీక్షేత్ర పాలకుడు కాలభైరవుడికి నమస్కారం. ఇక చివరిది ఫలశ్రుతి. ఎవరైతే ఈ కాలభైరవాష్టకాన్ని అందమైన మనస్సుతో ప్రతిదినమూ చదువుతారో వాళ్ళు తప్పక కాలభైరవుడి పాద సన్నిధికి చేరుకుంటారట.